ఒకప్పుడు నేను ఎలా ఉండేదాన్ని అంటే ఎవరైనా చిన్న మాట అన్నా కూడా చాలా బాధపడిపోయేదాన్ని. నా పనులు మానేసి మరీ బాధపడేదాన్ని. అయితే ఈ మధ్య చాలా చేంజెస్ వచ్చాయి నాలో అయితే. ఇంకా పెళ్ళైన తర్వాత నుండి నేను మారుతా మారుతా ఇప్పటికైతే పూర్తిగా మారిపోయాను. ఏంటి అంటే మనం సన్నగున్నా అంటారు, లావుగా ఉన్నా లావుగా ఉన్నావు అంటారు, ఏం చేసినా అంటారు, ఎంతైనా అంటారు, ఏమైనా అంటారు కదా. నేను ఎలా మారిపోయాను అన్నది మీతో షేర్ చేస్తాను. నేను చాలా సెన్సిటివ్ అండి. ఆ సెన్సిటివ్ నుండి ఇప్పుడు స్ట్రాంగ్గా ఎలా అయ్యానో కూడా నేను మీతో షేర్ చేస్తాను ఈ వీడియోలోనే. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నచ్చిన నచ్చని సీజన్ ఏదైనా ఉంది అంటే అది సమ్మరే అన్నమాట. ఏంటి రెండు విధాలుగా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకు నచ్చింది అంటే సమ్మర్లో పిల్లలు, బాబు ఇంటి దగ్గరే ఉంటాడు కదా మా చిన్ను. ఎవరికైనా పిల్లలు ఉంటారు కదండి, చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటే. ఇంకా ఏదైనా సీజన్ అలా ఆఫీస్లో కూడా కొంచెం అంత వర్క్ ఏమి ఉండదు కదా. మన ఫ్యామిలీతో ఉండేటప్పటికి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంకా ఎండ మాత్రం నేనున్నానని చెప్పి వస్తుంది అనమాట. చాలా భయం వేస్తుంది. మొన్న చిన్ను దగ్గరికి వెళ్తే ఆ ఎండకు ఒక 2 డేస్ మనిషిని కాలేకపోయాను. ఇంట్లోనే ఉండి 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 ఒక్కోసారి బయటికి అలా వెళ్ళామనుకోండి, ఆ ఎండను తట్టుకోవడం అస్సలు సాధ్యం కాదనమాట. నాకు ఎండాకాలం అంటే చాలా భయం వేస్తుంది. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కొంచెం కూల్గా ఉన్న టైం ఉంటుంది కదా, మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ 6 తర్వాత ఉంటుంది కదా, ఆ టైంలోనే వెళ్తాను నేను. నేను ఫస్ట్ లేచిన తర్వాత టిఫిన్ చేసి ఆ తర్వాత ఇలా బట్టలు అయితే వేస్తాను. ఇంకా ఫస్ట్ బట్టలు వేసేసి ఆ తర్వాత టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. నేను 4కు లేచినా లేదా 5కి లేచినా కూడా ఫస్ట్ చేసే పని ఏంటంటే టిఫిన్ చేయడం. ఆ టిఫిన్ అయిన తర్వాత క్యారీ పెట్టేసి ఇచ్చిన తర్వాత ఇలా బట్టలు అయితే మిషన్కి వేస్తాను. మిషన్కి వేసి ఇంకా మిగతా పని ఉంటుంది కదా, అదైతే చూసుకుంటానన్నమాట.
మిషన్ ఉన్నా లేకపోయినా కూడా మార్నింగే బట్టలు అలా ఉతికేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఇంకా బయట ఎండకు ఉండి పని చేయాల్సిన అవసరం లేదు. తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ బట్టలు కూడా మిషన్లో వేసినవి ఉంటాయి కదా, వాటిని అన్నిటిని కూడా పైన ఆరబెట్టేసాను. ఇక్కడైతే వంట చేస్తున్నానండి ఆఫ్టర్నూన్కి అయితే. ఇంకా మార్నింగే ఇలా బియ్యం అంతా కూడా నానబెట్టేస్తాను. తర్వాత పప్పు ఏదైనా కర్రీ కానీ లేదా పప్పు కానీ చారు కానీ ఇవన్నీ కూడా మార్నింగే చేసి పెడతాను. ఎప్పుడు కూడా ఏంటంటే నేను ఉదయం కాకుండా ఆఫ్టర్నూన్ చేసేదాన్ని. కాకపోతే చాలా అసలు వేడిగా ఉంటుందండి, అందుకని చెప్పేసి పొద్దున్నే పని అయిపోతే సరిపోతుంది కదా. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి రైస్ పెట్టుకుంటే వేడివేడిగా ఉంటుంది కదా అని చెప్పి అదైతే వేస్తున్నాను. ఈ మధ్యనే లేండి చేసేది. ఏంటో ఈ పని అంతా అయిపోయేసరికి 10:30 are 10 అవుతుంది కదా. ఇంకా నేను టిఫిన్ తినేసరికి 10 అవుతుంది, 10, 10:30 అలా అవుతుంది. మళ్ళీ 11:30 అంతటికి మళ్ళీ నేను కుక్ చేయాలి అంటే కొంచెం కష్టం అవుతుందన్నమాట. ఒక్కరికైనా ఇద్దరికైనా కూడా కుక్ చేయాల్సిందే కదా. ఆ వేడిలో కుక్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక 4-5 డేస్ నుంచి మార్నింగే ప్రిపేర్ చేస్తున్నాను. ఏదైనా పప్పు అలా ప్రిపేర్ చేసి ఆ తర్వాత రైస్ అయితే ఆఫ్టర్నూన్ అయితే పెట్టేస్తున్నాను కడిగేసి. ఇంకా ఉగాది పండగ కూడా వస్తుంది కదా, కిచెన్ అంతా కూడా క్లీన్ చేశాను. ఇంకా టైం ఎక్కువ పట్టేది కిచెన్లోనే అండి, చాలా ఎక్కువగా క్లీన్ చేయాల్సి ఉంటుంది కదా, జిడ్డు జిడ్డు అలా పడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అన్ని గ్రాసరీస్ అన్నీ కూడా అయిపోయాయి అన్నమాట, నిండుకున్నాయి. అందుకని చెప్పేసి వీటిని అన్నిటిని కూడా ఫిల్ చేస్తున్నాను. ఇంకా మనము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు అవి కొంచెం అవి కొంచెం అలా ఉంటాయి కదా, అవన్నీ పూర్తిగా అయిపోయిన తర్వాత ఫిల్ చేసి పెడతాను నేను. అవి మళ్ళీ మనం పైన పోసామనుకోండి కింద అలానే ఉండిపోతాయి. అందుకని చెప్పేసి పూర్తిగా అయిపోయిన తర్వాతనే ఇలా నింపుకుంటాను. నేను దాదాపు ఒక 15 డేస్ అయిందనమాట అంత నీట్గా కిచెన్ హాలు అంతా కూడా క్లీన్ చేసి. అయితే ఇంకా ఈ సండే వెళ్ళాల్సిన పని లేదనమాట చిన్ను దగ్గరికి. పోయిన సండే అందరం కలిసి వెళ్ళాము, అక్కడే లంచ్ చేసి వచ్చేసాము. ఇంకా ఈ సండే ఫ్రీగా ఉంటాను కదా అని చెప్పేసి ఈ సండే ఊరికే జస్ట్ అలా క్లాత్ పెట్టి తుడిచేస్తే నీట్గా ఉంటుంది. ఈ ఎండాకాలం ఏంటంటే దుమ్ము ఎక్కువగా వస్తుందండి. మనం ఇవాళ క్లీన్ చేసామనుకోండి నెక్స్ట్ డేకి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. మనం ఒక క్లాత్ పెట్టేసుకొని అలా అలా ఒక 2 డేస్కి ఒక్కసారి అలా క్లీన్ చేసుకుంటే మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు.
ఒకప్పుడు ఏంటంటే ఇల్లు క్లీన్ చేయాలి అంటే ఆ డే మొత్తం కూడా ఫస్ట్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఇంటి పనే చేసేదాన్ని. ఎప్పుడు ఒక్క 5 మినిట్స్ కూడా కూర్చునేదాన్ని కాదు, అంతగా చేసేదాన్ని అనమాట. ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కడిగేదాన్ని. ఇంకా ఈ మధ్య ఏంటి అంటే బాగా ఇబ్బంది అవుతుంది, ఒక 2 డేస్ పాటు మళ్ళీ లేవలేకపోతున్నాను అని చెప్పేసి మళ్ళీ ఇంకా చేంజ్ చేసుకున్నాను. ఒకసారి కిచెను, తర్వాత చిన్నగా మనం వాడని ఉంటాయి కదా, ఇంకా పొద్దుస్తమానం కడుగుతుంటే వాటి షైనింగ్ కూడా పోతుంది అని చెప్పేసి ఇంకా నేను క్లాత్ తీసుకొని లెమను అండ్ ఉప్పు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ వేసేసి నీట్గా గుళ్ళు అయితే తుడిచేస్తాను. అప్పుడు పురుగు కూడా ఎక్కువగా పట్టదండి పప్పులకు వేటికైనా కూడా. ఇంకా బాక్స్లను ఎలా తుడుస్తానంటే విమ్ జెల్ ఉంటుంది కదా, అది వాటర్లో వేసుకొని క్లాత్తో తుడిచేస్తే నీట్గా పోతాయి అన్నమాట. మొన్న అమ్మ వచ్చేటప్పుడు మినుములు అయితే తీసుకొచ్చింది అని చెప్పాను కదా, వాటిని అయితే విసుర్రాయిలో వేసి పలుకులుగా చేశాను. మినపలడ్డు అలా చిన్ను దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకుపోవచ్చులే అని చెప్పి ఇంకా అంతా కూడా జాగ్రీ వేసి బెల్లం వేసేసి నీట్గా పట్టి పెట్టాను అనమాట మిక్సీకి బాగా వేయించి. ఇంకా అది కొంచెం పిండి చిన్నుకైతే చేసుకొని తీసుకొని పోయాను. తర్వాత ఇంకా మనకు కావాల్సినప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చులే అని చెప్పేసి ఇప్పుడైతే అయిపోయాయి. అందుకని చెప్పేసి నెయ్యి వేసి మళ్ళీ కలిపి లడ్డు అయితే చేస్తున్నాను. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల కాదు 2 నెలలైనా కూడా చాలా బాగుంటుంది ఈ పిండి అయితే. ఈ ఎండలకు ఎక్కువగా గట్టిగా అవుతాయి అని చెప్పేసి నేను అలా పొడైతే పెట్టేశాను. ఇంకా నెయ్యి కూడా నేను కొంచెం తక్కువగానే చేశానండి. నెయ్యికి మీగడ కూడా నేను అప్పుడప్పుడు తీస్తాను, మరీ మీగడ లేకపోతే అస్సలు బాగుండదు కదా పెరుగు అని చెప్పేసి అప్పుడప్పుడు మాత్రమే తీస్తాను. నెయ్యి కూడా నేనే ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లో. మొన్న చిన్ను దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం సున్నుండలు తీసుకురమ్మంటే ఇంకా నెయ్యి తీసినది ఉంటుంది కదా, ఆ నెయ్యి వేసి బాగా లడ్డూలు చుట్టి తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా కొన్ని ఇంట్లో పెట్టేసి వెళ్ళాను. ఇంకా ఈ పొడి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలి ఎప్పుడు అయిపోయాయి అంటే అప్పుడు బాగా నీట్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎండలకు కూడా గట్టిగా అవుతున్నాయండి, అందుకని చెప్పేసి నేను ఇలా పొడి అయితే పెట్టుకున్నాను. రెండు కూడా అంటే బెల్లం ఈ రెండు ఉంటాయి కదా, మినపప్పు ఈ రెండు కూడా మిక్సీ చేసి ఇలా ఒక దాంట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లడ్లు అయిపోయినాయి అంటే ఇంకా కలిపి పెట్టేస్తానండి. చాలా సన్నగా ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు ఇలా ఒక్క లడ్డు తినండి మార్నింగ్ లేచిన తర్వాత చాలా చాలా లావ్ అయిపోతారనమాట. నెయ్యి ఉంది కదా ఇందులో, అది కూడా మినప లడ్డు చేసేటప్పుడు మనం పొట్టు మినపబ్యాలు అయితే చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా అవే మంచివన్నమాట.
పొట్టులోనే కదా ఎన్నో పోషక విలువలు ఉండేది. మనం ఆ పొట్టే తీసేసి తింటే మనం తిన్నా ఒకటే తినకున్నా ఒకటే కదా. ఇలా అన్నీ కూడా ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి లడ్లు అయిపోయాయని చెప్పి ఇలా లడ్లు కూడా చుట్టేస్తున్నాను. ఇది మా వారికి రోజైతే ఒకటి పెడతాను నేను. ఇంకా బియ్యం ఇందులోనే వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే నోటికి చుట్టుకుపోకుండా ఉంటుంది, మనం తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. నేనేంటంటే ఇంకా బియ్యం ఎందుకులే, మరీ హెల్దీగా చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఓన్లీ మినపబ్యాలు మాత్రమే వేసి అందులో బెల్లం కలిపేసి నెయ్యి కలిపేసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇన్నైతే ప్రిపేర్ చేశాను కదా, మళ్ళీ నెయ్యి వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని ప్రిపేర్ చేస్తాను. ఒక 5 డేస్ కన్నా సరిపోతాయి కదా. మొన్న చిన్ను దగ్గరికి వెళ్ళేటప్పుడు లడ్డూలతో పాటు మిక్సర్ కూడా చేసుకొని వెళ్ళాను. దాల్ముడి వేసి అన్నీ కూడా వేసి మిక్సర్ అయితే తీసుకొని వెళ్ళాను. అది కూడా ఇంట్లో ఉంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏవైనా చుట్టలు అలా ప్రిపేర్ చేస్తాను. ఎక్కువ ఎక్కువ ఏం ప్రిపేర్ చేయనండి, ఒక 4 డేస్కి 5 డేస్కి అలా సరిపోయేటట్టు అయితే చేస్తాను. మరి ఎక్కువ రోజులు ఉన్నా కూడా మన ఇంట్లో అయితే తినరు కదా. కొత్తగా ఒక రోజు తింటారు, లేదా 2 రోజులు తింటారు, 3 రోజులు తింటారు. కానీ 4 డేస్ రోజు అదే తినాలి అంటే వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు కదా. మళ్ళీ పాడు చేయడం ఎందుకు అని చెప్పేసి నేను కొంచెం కొంచెమే ప్రిపేర్ చేసుకుంటాను. ఈవినింగ్ అయితే కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇంకా అన్నీ కూడా కూరగాయలు తీసుకొని వచ్చి నీట్గా క్లీన్ చేసి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా వాటిలో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా వస్తూ వస్తూ పూలు అయితే తీసుకొచ్చానండి. ఇవి చాలా ఇష్టం నాకైతే. ఇంకా మల్లెపూలు ఏంటంటే ఈ మధ్య పెట్టుకుంటుంటే తలనొస్తుందన్నమాట, అందుకని చెప్పేసి ఇవైతే పెట్టుకుంటాను. మల్లెపూలు ఎక్కువగా నేను పూజకైతే యూజ్ చేస్తాను. ఇంకా పూజలో పెట్టుకున్నవి నేను పెట్టుకుంటానన్నమాట. ఈ మధ్య ఏంటో అండి అస్సలు పడట్లేదు, చాలా తలనొస్తుంది, అందుకని చెప్పేసి ఇవైతే తెప్పించుకున్నాను. మాకు సమ్మర్ వచ్చేసరికి త్రిబుల్ మల్లెలు ఉంటాయి కదా, అవైతే మా వారు తీసుకొస్తారు. మా షాప్ పక్కనే ఉంటుంది ఆ తోట అయితే. ఇంకా ఎప్పుడు కూడా అవైతే తీసుకొస్తారు, చాలా బాగుంటాయండి. దేవుడి పటాలకు కూడా చాలా అందంగా ఉంటాయి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇలా బజ్జీలు అయితే వేసాను. ఇవాళ అయితే చల్లగా ఉంది కాస్త అని చెప్పి. ఇంకా నేనేమో గంజిగడ్డలు ఉంటాయి కదా అవైతే కాల్చి పక్కన పెట్టేశాను. ఇలా గ్రిల్ పెట్టి స్టవ్ మీద అయితే కాల్చాను నేను. కాకపోతే బొగ్గులతో కాలుస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. లేదా ఆవిరికైనా ఉడికించుకోవచ్చు. మనం ఆవిరికి ఉడికించకుండా నీళ్లు వేసి ఉడికించామనుకోండి అస్సలు టేస్ట్ ఉండవు. ఆవిరికే ఉడికించాలి, అవి చాలా బాగుంటాయి. ఒక చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు కందికట్ట వేసి అందులో పెట్టి ఉడికించేవాళ్ళు అనమాట.
ఎవ్రీడే నేను 4కే లేస్తాను కదా, ఇంకా లేచిన తర్వాత కిచెన్ అంతా కూడా మెస్సీ మెస్సీగా ఉంటే మన మూడ్ అంతా చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను నైటే ఇలా నీట్గా క్లీన్ చేసి పడుకుంటాను. ఇంకా నైటే ఈ మధ్య పెరుగు తోడు వేసి పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ వేస్తే పుల్లగా అవుతుంది కదా ఎక్కువ ఎండల వల్ల, అందుకని చెప్పేసి నైటే వేసి పడుకొని మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. చల్లగా ఉంటుంది మనం తినేటప్పుడు. కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటే ట్రావెలింగ్ సెట్ అయితే కింద పెట్టి మర్చిపోయాను, అది చూపిస్తాను చూడండి మీకు. మా వారికి ఇది చాలా ఏళ్ళ క్రిందట గిఫ్ట్గా వచ్చింది. ఒక 8 మెంబర్స్ ఎక్కడికైనా పార్కుకి వెళ్ళినా ఏదైనా పిక్నిక్కి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది ఇలాంటి బాక్సులు అయితే. ఎప్పుడైనా చిన్న దగ్గరికి వెళ్ళాలి అంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళినప్పుడు నేను ఇదైతే తీసుకొని వెళ్తాను. చాలా బాగుందండి. మనం ఆ బాక్సులు ఈ బాక్సులు అనే కన్నా ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇందులో స్పూన్స్, సర్వింగ్ బౌల్స్, తర్వాత ప్లేట్స్ ఉంటాయి కదా, 8 ప్లేట్స్ అయితే వచ్చాయి. ఇవి కూడా ఉన్నాయి దీంట్లో. మనం సపరేట్గా అన్నీ తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ బాక్స్ ఒకటి తీసుకొని వెళ్తే సరిపోతుంది అనమాట. దీంట్లో అయితే 5 బాక్సులు వచ్చాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి, వెడల్పుగా ఉన్నాయండి. తర్వాత ఇవి స్పూన్స్ ఉన్నాయి కదా, ఒక అర డజన్ అయితే వచ్చాయి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి స్పూన్స్ అయితే. నేను ఎప్పుడూ కూడా తీయలేదు వీటిని, అన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఒక కర్చీఫ్ పెట్టారు, తర్వాత బాక్సులు చిన్నవి డెజర్ట్ కప్పులు ఉంటాయి కదా చిన్నవి, అవి కూడా పెట్టారనమాట. మా బాబు దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా నేను క్యారియర్ అయితే చేసుకొని తీసుకొని వెళ్తాను. ఇంకా ఉండేదే కాస్త టైం తక్కువ కదా అని చెప్పేసి మళ్ళీ అలా ఇలా హోటల్ కానీ తిరిగేసరికి చాలా లేట్ అయిపోతుంది కదా అని నేనైతే ఎప్పుడు కూడా క్యారియర్ అయితే తీసుకొని వెళ్తాను. ఇంకా ప్లేట్స్ చూడండి, ఒక 8 అయితే వచ్చాయి. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను యూజ్ చేయలేదు. మొన్న చిన్న దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వెళ్ళాను. చాలా బాగా అనిపించింది అనమాట. మనం ప్లేట్స్ సపరేట్గా, తర్వాత కర్రీకి ఒక బౌల్ సపరేట్గా, బాక్సులు సపరేట్గా, తర్వాత స్పూన్స్ సపరేట్గా, ఇవన్నీ తీసుకుపోయేసరికి నాకు మొయ్యలేనంత భారంగా ఉంటుంది. కారైనా కూడా దాంట్లోనే పెట్టుకొని పోయినా కూడా ఏంటో అన్నీ సపరేట్ సపరేటు కారడము అలా ఉంటుంది అనమాట. దీంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆ బ్యాగ్లో పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఏం కారడం అలా ఏం జరగలేదు. ఈసారి ఏంటంటే నా దగ్గర ఉన్న ఐరన్ కడాయిలు ఉంటాయి కదా, స్టీల్ కడాయిలు, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.